తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాన్ తీరాన్ని దాటింది. తీరం నుంచి తీవ్ర తుఫాన్గా మారి తుఫాన్గా ఇప్పుడు మారుతూ వాయుగుండంగా మరి కాసేపట్లో మారనుంది. రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఈ యొక్క తుఫాన్ తీరాన్ని దాటింది. ఎక్కడ తీరం దాటింది, ఈ తుఫాన్ ఏ రకంగా కదలిక కొనసాగించింది, ప్రస్తుతం ఏ దిశగా పయనించింది, పూర్తి వివరాలు కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మూడు రోజుల నుంచి కూడా ముప్పు ముప్పు తిప్పలు పెడుతుంది ఈ యొక్క తుఫాన్. ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఏమవుతుంది ఏమవుతుంది అని ఒకటే ఆందోళన. బట్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేషన్, వారు తీసుకుంటున్నటువంటి జాగ్రత్త కారణంగా పూర్తిగా ఎలాంటి ప్రాణ నష్టం లేకుండానే ఈ తుఫాన్ ఇప్పుడు తీరం దాటిపోయింది. ఒకసారి అబ్జర్వ్ చేద్దాం, తుఫాను ఎక్కడి నుంచి ఎటు కదిలింది, అనుకున్నటువంటి లొకేషన్లోనే ఈ యొక్క మూమెంట్స్ కదిలినాయని చెప్పేసి. మొదటగా కాకినాడ ఈ ప్రాంతంలో తీరం దాటుతుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. వాతావరణ శాఖ కూడా అదే చెప్పింది. ఇక్కడ మొదలైనటువంటి ఈ తీవ్ర తుఫాను క్రమంగా మన తీరానికి ఏడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ అవతల మొదలైనటువంటి ఈ తీవ్ర తుఫాను గంటకు పదిహేడు నుంచి పదిహేను పదిహేడు కిలోమీటర్ల వేగంతో ముందు కదిలింది. మూడు అందుకనే మూడు రోజుల టైం పట్టింది ఇక్కడ ఏర్పడినటువంటి తుఫాను మన తీరానికి టచ్ అవ్వడానికి. సో ఇక్కడ క్రమంగా మొదలైనటువంటి తుఫాను కదులుతూ కాకినాడ తీరానికి తగులుతుందని ఊహించినటువంటి సందర్భంలో ఇక్కడ తీరానికి సమీపంలోకి రాగానే తీరానికి ఒక వంద కిలోమీటర్ల డిస్టెన్స్కు వంద కంటే ఎక్కువ డిస్టెన్స్ రావడంతో అది లైట్గా దిశ మార్చుకుంది. ఈ కారణంగా ఇప్పుడు మచిలీపట్నం తీర ప్రాంత పరిసరాలలో ఇప్పుడు ఈ యొక్క మొంథా తుఫాన్ అనేది తీరం దాటింది. మచిలీపట్నం అంతర్వేది మధ్యలో ఈ యొక్క మొంథా తుఫాన్ అనేది తీరానికి టచ్ అయింది. నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో తీరానికి టచ్ అయింది. ఈ సమయంలో ఇక్కడ ప్రచండమైనటువంటి గాలులు, భారీ వర్షం అనేది నమోదైంది. ఇంకా అంతకంటే విధ్వంసం జరుగుతుందని ఊహించారు. బట్ ఇది మరీ భయంకరమైనటువంటిది. అటు జమైకాలో జరుగుతుంది, కరేబియన్ దీవులలో నూట డెబ్బై ఐదు సంవత్సరాలకు తర్వాత శతాబ్దాల వర్షపాతం తుఫాన్ అక్కడ నమోదైంది. అంత బీభత్సంగా గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో అక్కడ నడుస్తుంది, ఒక తుఫాన్ నడుస్తుంది ఇప్పుడు. అలాంటి తుఫాన్ అయితే కాదు, కానీ తీవ్ర తుఫానుగానే మనకు కూడా కొనసాగింది. బట్ తీరానికి టచ్ అయ్యేటప్పుడు విధ్వంసం కొనసాగుతుంది అనుకున్నాం. బట్ అనుకున్న స్థాయికి మించే అంతకంటే తక్కువనే తుఫాను ప్రభావం కనిపించింది. దీంతో ఇక్కడ ప్రభావం ఇప్పుడు తగ్గింది. వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు హెవీగా వర్షాలు పడుతున్నాయి. బట్ గాలుల తీవ్రత అనేది నిన్న రాత్రి తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు ఉండే రా రాత్రి తీరానికి తాకి తాకినప్పుడు ఇప్పుడు నలభై కిలోమీటర్ల వరకు గాలుల తీవ్రత వచ్చింది. ఈ తుఫాన్ తీరం దాటి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు ఈ తుఫాన్ ప్రభావం అనేది తీరాన్ని దాకి వెళ్ళిపోతున్న సందర్భంలో ఈ దిశ మనకు కనిపిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావం అనేది తెలంగాణలో కూడా కనిపిస్తుంది. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలు మహబూబ్నగర్ జిల్లాలు కానీ, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో కానీ ఈ యొక్క తుఫాన్ ప్రభావం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు దాని ఎఫెక్ట్ అనేది వర్షపాతం ద్వారా మనకు కనిపిస్తుంది. హెవీ రెయిన్స్ అనేది ఇప్పుడు అక్కడ కూడా కనపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో ఇక దీని ప్రభావం ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలతో పాటుగా కోస్తా జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల వరకు కూడా కొంతమేరకు ఛత్తీస్గఢ్ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం ఉంటుంది. కొంత వర్ష తీవ్రత అనేది ఇది ఎంత కనిపిస్తుందో అంతవరకు కూడా. ఇప్పుడు తీవ్ర తుఫాన్ ఇక్కడ తుఫానుగా మారుతుంది ఇప్పుడు స్లోగా, ఆ తర్వాత వాయుగుండంగా మారుతుంది. వాయుగుండం అంటే చిన్న చిన్న వర్షాలు పడుతూ ఉంటుంది, కంటిన్యూస్గా వర్షాలు పడుతూ అన్ని ప్రాంతాలలో కూడా దాని ప్రభావం కనిపిస్తుంటుంది. ఇలా దీని దిశను మార్చుకొని పయనించిన క్రమాన్ని అయితే మనం చూడవచ్చు తుఫానుకు సంబంధించి. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ తుఫాను ప్రభావం అనేది రెండు రోజుల నుంచి ఎవరికి కంటి మీద కునుకు లేకుండా చేసింది. బట్ ఎట్టకేలకు ఈ తుఫాన్ తీవ్రత అనేది తగ్గిపోయింది, తీరం దాటి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు నష్ట నివారణ చర్యల్లో భాగంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తీర ప్రాంతాల్లో ఎక్కడైతే పంట నష్టాలు జరిగాయో, ఎక్కడైతే చెట్లు కూలిపోయి ఆస్తి నష్టాలు జరిగాయో దానికి సంబంధించిన అంచనా వేసే కార్యక్రమాలు చేస్తుంది. అండ్ ఇప్పటికీ ఇంకా రెస్క్యూ కొనసాగిస్తుంది. ఎందుకంటే తీరాన్ని దాటి వెళ్ళిపోయింది, కానీ వర్ష ప్రభావాలు అయితే ఈరోజు రాత్రి వరకు ఇంకా అధికంగా ఉంటాయని చెప్తుంది. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వరదల ప్రభావాల నుంచి ఇప్పుడే ప్రజలందరూ కూడా మరలా బయటకు వచ్చి తుఫాన్ వెళ్ళిపోయిందని చెప్పేసి రిలాక్స్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. రాత్రి వరకు కూడా ఈ వర్షాలు అనేటివి ఇంకా కొనసాగుతాయి కాబట్టి దాని ఎఫెక్ట్ వరదల ప్రభావంగా మరలా ప్రజలకు హాని కలిగిస్తాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అండ్ మరొక వైపు ఆస్తి నష్టానికి సంబంధించినటువంటి ముందు జాగ్రత్త చర్యలు అప్పుడే తీసుకున్నప్పటికీ కూడా కొంతవరకు నష్టం జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి అంచనా వేసి దానికి సంబంధించినటువంటి రెస్క్యూను కూడా, అంటే చెట్లు కూలితే చెట్లను తీసేయడము, వివిధ ప్రాంతాల్లో డ్యామేజ్ జరుగుతుంది దానికి సంబంధించిన కంట్రోల్ చేయడానికి కూడా ఇప్పటికే బృందాలు కూడా ముందుకు వెళ్తున్నాయి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఈ తుఫాన్ అయితే పూర్తిగా తీరం దాటి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ముంతా తుఫాన్ బారి నుంచి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సేఫ్గా బయటపడిందని చెప్పవచ్చు.